Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోహరి ఏమో ఇక భోజనాలన్నింటిలో కూడా పాయిజన్ని కలుపుతూ ఉంటుంది. అప్పుడే ఆరు అదంతా కూడా చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనో ఏమో ఈ పాయిజన్ తిన్న ఫుడ్ని తింటే ఎవరైనా పైకి పోవడం గ్యారంటీ, ఖచ్చితంగా ఈరోజు పిల్లలు పైకి పోతారు. ఇక ఇదంతా చేసింది బాగీనే అని అమర్ ఇంట్లో నమ్మేలాగా నేను చేస్తాను. దాంతో బాగీని బయటికి గెంటేస్తాడు. ఇక నేను ఎలా అయినా అమర్ని పెళ్లి చేసుకోవచ్చు అని మనోహరి అనుకుంటుంది. ఒక్కసారిగా ఆరు ఇదంతా విని షాక్ అయిపోతుంది. మను, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? ఎందుకు పిల్లల్ని చంపాలని చూస్తున్నావు? ఇప్పటికే నన్ను చంపి చాలా పెద్ద తప్పు చేసావు. అది సరిపోనట్టు ఇప్పుడు పిల్లల్ని కూడా చంపాలని చూస్తున్నావా? ఎందుకు ఇలా చేస్తున్నావు? పిల్లలు ఆ ఫుడ్ని తినద్దు. ఈ విషయం వెంటనే నేను ఎవరికైనా చెప్పాలి, మిస్సమ్మకి చెప్పాలి అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే పిల్లలు రెడీ అయ్యి కిందకి వస్తారు. ఇక మిస్సమ్మ లంచ్ బాక్స్ రెడీనా అని చెప్పేసి ఇక నిర్మలమ్మ అంటుంది. ఆ అత్తయ్య గారు ఇప్పుడే లంచ్ పెడుతున్నాను అని చెప్పేసి ఇక బాగీకి ఈ విషయం తెలియక అక్కడున్న ఫుడ్ అంతా కూడా బాక్సులో పెడుతూ ఉంటుంది. అప్పుడే ఆరు మిస్సమ్మ మిస్సమ్మ అని పిలుస్తూ ఉంటే బాగీకి మాత్రం ఆరు కనిపించదు. ఇక ఆరు ఏమో, ఇదేంటి మిస్సమ్మకి నేను కనిపించట్లేదు, మిస్సమ్మ మిస్సమ్మ అని ఆరు లోపలికి వెళ్ళి మరి బాగీని పిలుస్తూ ఉంటుంది. కానీ బాగీకి మాత్రం ఆరు కనిపించదు. ఒక్కసారిగా పెద్ద పెద్ద మెరుపులు, ఇక అలాగే ఆకాశమంతా ఉరుముతూ ఉంటుంది. ఆరుకి ఏమీ అర్థం కాదు. ఇక ఇంతలోకి అప్పుడే గుప్తా అక్కడికి వస్తాడు. ఇక గుప్తాని చూసిన ఆరు, గుప్తా గారు గుప్తా గారు చూస్తున్నారా, మను పిల్లలు తినే క్యారేజ్ బాక్స్లో విషం కలిపింది. ఇప్పుడు అది తింటే పిల్లలకి చాలా ప్రమాదం జరుగుతుంది. నేను మిస్సమ్మకి కనిపించట్లేదు. గుప్తా గారు, బాలిక చెప్పాను కదా, నువ్వు మరలా మరలా ఒకే తప్పు చేస్తూ ఉన్నావు. అందుకే బాలిక ఆ దేవుడే నీకు బంధనం వేశాడు. అవును, ఈ విషయం నువ్వు మిస్సమ్మకి చెప్పాలనుకున్న ఎడల నువ్వు ఆ బాలికకి కనిపించవు. జరగబోయే విషయాన్ని, భవిష్యత్తుని ముందే చెప్పడం చాలా పెద్ద తప్పు. అందుకే బాలిక నువ్వు మిస్సమ్మకి కనిపించట్లేదు. అదేంటి గుప్తా గారు, ఇప్పుడు మరి పిల్లలు ఎలా జరిగితే అటులనే జరుగును బాలిక అని గుప్తా అంటాడు. ఇక ఆరు, గుప్తా గారు మీలా నేను ప్రశాంతంగా ఉండలేను. ఎందుకంటే నేను కన్న తల్లిని. నా పిల్లలు ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను. పిల్లలు పిల్లలు ఆ బాక్స్ని తీసుకెళ్లొద్దు, అందులో విషం ఉంది అని ఆరు గట్టిగా అరుస్తూ ఉంటుంది. పాపం ఆరు ఎంత అరిచినా మిస్సమ్మకి వినబడదు. ఇక ఒక పక్కన బాగి ఏమో లంచ్ బాక్స్లు పెట్టేసి, పిల్లలు ఒక్క మెతుకు కూడా వదలకుండా ఫుల్గా తినేయాలి, సరే మిస్సమ్మ అని పిల్లలు అంటూ ఉంటారు. ఇక అమర్ కూడా పిల్లల్ని తీసుకొని స్కూల్కి బయలుదేరుతాడు. ఇక మనోహరి, తినండి తినండి, అవి తింటే మీరు పైకి పోవడం గ్యారంటీ. అప్పుడు అమర్ ఎట్టి పరిస్థితిలోనూ బాగీని క్షమించడు. ఇక బాగీని బయటికి గెంటేస్తాడు. ఇక అమర్ నాకు సొంతం అని మనోహరి తనలో తాను చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక పిల్లలు కారెక్కి వెళ్ళిపోతూ ఉంటే ఆరు వెనకాలే పరిగెత్తుకుంటూ, పిల్లలు అందులో విషం ఉంది, ఆగండి ఆగండి అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఆరు గేట్లోంచి బయటికి వెళ్ళలేదు, అక్కడితో ఆగిపోతుంది. ఇదేంటి, నేను బయటికి వెళ్ళలేకపోతున్నాను, ఏమై ఉంటుంది? గుప్తా గారు, బాలిక వెళ్ళలేవు, వెళ్ళిన ఎడల నువ్వేం చేస్తావో నాకు తెలుసు. భవిష్యత్తు ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. నువ్వు దేనియూ మార్చలేవు బాలిక. గుప్తా గారు ఎలా ఇలా మాట్లాడుతున్నారు? పిల్లలకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను గుప్తా గారు అని ఒక్కసారిగా ఆరు, మిస్సమ్మ పిల్లల్ని ఎవరు కాపాడతారు అని చెప్పేసి ఏడుస్తూ ఆరు కుప్పకూలిపోతుంది. ఇంకా ఒక పక్కన అమరేమో పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి బాయ్ చెప్తాడు. పిల్లలు కూడా అమర్కి బాయ్ చెప్పి వెళ్తూ ఉంటే అమర్ మనసంతా కూడా ఏంటో ఆందోళనగా ఉంటుంది. ఇక రాథోడ్, ఏమైంది సార్, ఎందుకలా ఉన్నారు? మీకు ఆరోగ్యం బాలేదా? లేదు, ఎప్పుడూ లేనిది ఎందుకో రాథోడ్ పిల్లలు నాకు దూరంగా వెళ్ళిపోతున్నారనిపిస్తుంది. అదేంటి సార్, ఉదయం స్కూల్కి వెళ్ళి సాయంత్రంకి ఇంటికి వచ్చేస్తారు కదా, మీకెందుకు అలా అనిపిస్తుంది? ఏమో రాథోడ్, నిన్న పార్టీలో జరిగింది చూసి మీకెందుకనో కొంచెం ఆందోళనగా ఉన్నట్టుంది సార్. మర్చిపోయిన రాథోడ్, మనం ఆ అరెస్ట్ అయినా కలవాలి, పద రాథోడ్. సార్ అతన్ని, అది కాదు సార్, అతన్ని ఎందుకు కలవటమా అని. రాథోడ్, అతను మనం ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు వాళ్ళు వస్తూ ఉన్నారు. నాకెందుకనో అతను మనోహరి కోసం వచ్చాడనే అనిపిస్తుంది. అందుకనే అతన్ని కలిస్తే మనకి ఏదైనా విషయం తెలియచ్చు. అందుకనే. సరే సార్, అతను ఏ స్టేషన్లో ఉన్నాడో నాకు తెలుసు, వెళ్దాం పదండి సార్ అని చెప్పి రాథోడ్ అమర్ ఇంకా స్టేషన్కి బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన స్టేషన్లో రణ్వీర్ చాలా కోపంగా ఉంటాడు. ఇక ఇన్స్పెక్టర్ అయితే, ఏంటి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా నువ్వేదో పెద్ద రాజులాగా బిల్డప్ ఇస్తున్నావు, సైలెంట్గా కూర్చో అని ఎస్ఐ రణ్వీర్ మీద రెచ్చిపోతూ ఉంటాడు. ఇక రణ్వీర్, ఏమనుకుంటున్నావురా నన్ను? అసలు ఈ రణ్వీర్ అంటే ఏమనుకుంటున్నావు? తెలిసిద్ది, కాసేపైతే నీకంతా తెలుస్తుంది. ఈ రణ్వీర్ ఏంటో, ఈ రణ్వీర్ కెపాసిటీ ఏంటో నీకే కాసేపట్లో తెలుస్తుంది అని రణ్వీర్ అంటూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్ ఇలాంటివి చాలానే విన్నానులే అని అంటాడు. ఇంకా ఒక పక్కన బాగి ఏమో ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది. ఇక లంచ్ టైం అవుతుంది. అవటంతో నిర్మలమ్మ, అమ్మ మిస్సమ్మ ఆకలిగా ఉంది, మాకు భోజనం పెడతావా? ఆ అత్తయ్య గారు ఇప్పుడే పెడతాను అని చెప్పేసి ఇక బాగి ఏమో కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడే అమర్ కూడా ఇంటికి వస్తాడు. రావడంతో రాథోడు అమరు, ఏంటి భోజనం టైంకి వచ్చారు అమర్? అదే అమ్మా, ఒక ఇంపార్టెంట్ ఫైల్ ఉంది, ఆ ఫైల్ కోసం వచ్చాను అని అమర్ అంటాడు. ఇంతలోకి బాగి, అవునా అండి, సరే కుర్చీలో కూర్చోండి, ఇప్పుడే ఆ భోజనం తిన్నాక వెళ్దురా. సరే మిస్సమ్మ అని అంటాడు. ఇక ఇంతలోకి అమర్కి ఫోన్ కాల్ వస్తుంది. ఇక అమర్ ఫోన్ రావడంతో అర్జెంటుగా ఇక అమరు, లేదు నేను భోంచేయను, ఇప్పుడే వెళ్ళాలి, రాథోడ్ జీప్ తి అని అంటాడు. ఇక రాథోడు, ఏమైంది సార్? ఆ మనిషి అరెస్ట్ అయ్యాడే, ఆ స్టేషన్కి పదా. అదేంటి సార్, ఫైల్ తీసుకొని వెళ్దామన్నారు కదా. లేదు రాథోడ్, అర్జెంటుగా వెళ్ళాలి అని అంటాడు. ఇంకా ఒక పక్కన అమరేమో స్టేషన్కి ఎందుకనో స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. ఇంతలోకి బాగి భోజనం పెడదామని చెప్పేసి కిచెన్లోకి వస్తుంది. ఇక కిచెన్లోకి రావటంతో ఒక్కసారిగా బాగి కిచెన్ చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే కిచెన్లో పిల్లి ఒక్కసారిగా ఫుడ్ తింటుంది. అది చూసి బాగి, ఇదేంటి దొంగ పిల్లి ఇలా లోపలికి వచ్చేసింది, ఇప్పుడు వండిన దాంట్లో మూతి పెట్టేసింది, ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా ఆ పిల్లి ఆ ఫుడ్ తిని అక్కడికక్కడే నురక్కక్కుని కింద పడి చనిపోతుంది. అది చూసి బాగి షాక్ అవుతుంది. ఇక నిర్మలమ్మ, అమ్మ మిస్సమ్మ ఏమైందమ్మా, ఎందుకు అంత గట్టిగా అరిచావు? అత్తయ్యగారు అటు చూడండి, పిల్లి భోజనం తిని ఒక్కసారిగా అక్కడికక్కడే కాళ్ళు చేతులు కొట్టుకొని చచ్చిపోయింది. అంటే మిస్సమ్మ, అంటే ఆ భోజనంలో ఏదో కలిసింది, అది తిన్న పిల్లి చచ్చిపోయిందంటే మరి పిల్లలు పిల్లలు అని బాగి ఒక్కసారిగా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తుంటే అప్పుడే ఆరు అది చూసి షాక్ అవుతుంది. ఇక నిర్మలమ్మ, ఏమైంది, పిల్లలకేమీ కాకూడదు, పిల్లలు ఆ భోజనం తినకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఒక పక్కన బాగి ఏమో కంటిన్యూస్గా ఫోన్ చేస్తూ ఉంటుంది స్కూల్ యాజమాన్యానికి, కానీ ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయరు. ఇక బాగి ఏమో పరుగు పరుగున ఆటోలో బయలుదేరుతుంది. ఆరు అది చూసి, మిస్సమ్మ త్వరగా వెళ్ళు, పిల్లల్ని కాపాడు కాపాడు మిస్సమ్మ అని అనుకుంటూ ఉంటే ఇక మనోహరి ఏమో కిందకి వస్తుంది. ఏమైందంటే ఎందుకలా టెన్షన్గా ఉన్నారు? అమ్మా మనోహరి, భోజనంలో ఏదో కలిసింది, అది తిన్న పిల్లి చచ్చిపోయింది, అందుకే మిస్సమ్మ పిల్లల్ని ఆ ఫుడ్ తినద్దని చెప్పడానికి వెళ్తుంది, ఫోన్ చేస్తే ఫోన్ కలవట్లేదు, అందుకే మిస్సమ్మ స్కూల్కి వెళ్ళింది అని అనగానే ఇక మనోహరి, ఇదేంటిలా అయింది, అయినా ఈ పిల్లి ఇప్పుడే రావాలా, ఛీ ప్లాన్ అంతా పాడు చేశారే, ఈ మిస్సమ్మ వెళ్ళేలోపు వాళ్ళు తినేస్తే బావుండు అని మనోహరి అనుకుంటుంది. ఇక పిల్లలేమో అప్పుడే లంచ్ టైం అవడంతో అందరూ కూడా కూర్చుని ఉంటారు. అప్పుడే అక్కడికి ఇక బాగి వాళ్ళ నాన్న కూడా వస్తాడు. ఏంటి పిల్లలు, ఏంటి రోజు వంటకాలు, చూడండి మీ అమ్మాయి ఎన్ని వంటలు చేసిందో తాతయ్య అని అంటూ ఉంటే ఇక అయితే మొదటి ముద్ద నాకు పెడతారా? తప్పకుండా తాతయ్య, మొదటి ముద్ద మీకు, తర్వాత ముద్ద అంజుకి అని అనగానే అంజు బుంగమూతి పెడుతుంది. అంజు బుంగమూతి పెట్టమాకు, ఫస్ట్ ముద్ద నీకేలే అని చెప్పేసి ఇక తాతయ్య అంటాడు. ఇంతలోకి అంజుకి కలిపి ముద్దలు పెడుతూ ఉంటే ఒక్కసారిగా బాగి అక్కడికి పరుగు పరుగున వస్తుంది. ఇక ఆ అన్నాన్ని నేల పాలు చేస్తుంది. పిల్లలు ఒక్కసారిగా షాక్ అవుతారు. మిస్సమ్మా ఏమైంది, ఏంటిలా చేశావు అని వెనకాలనే ఇక అమర్ కూడా అక్కడికి వస్తాడు. ఇక అమర్ అక్కడికి రావడంతో ఒక్కసారిగా బాగి, పిల్లలు మీరు తినలేదు కదా, ఇంకా మీకు బాగానే ఉంది కదా, మిస్సమ్మ ఏమైంది నీకు, తినే అన్నాన్ని నేలపాలు చేశావేంటి అని అమ్ము అంజు అందరూ కూడా అడుగుతూ ఉంటే ఇక మిస్సమ్మ వాళ్ళ నాన్న, ఏంటమ్మా బాగి అన్నాన్నెందుకు ఇలా నేలపాలు చేశావు అని అనగానే నాన్న అది అని అంటూ ఉంటే ఇక అమర్, టైం గాడ్ మిస్సమ్మ పిల్లల ఫుడ్ తినలేదు కదా. తినలేదండి, పిల్లలకేం కాలేదు. ఏంటి డాడీ ఏమైంది? ఏం కాలేదు, అది నేను తర్వాత చెప్తాను కానీ రాథోడ్ ఆ ఫుడ్ని పిల్లలకి ఇవ్వు. సరే సార్. మిస్సమ్మ నేను నిన్ను ఇంటికి తీసుకెళ్తాను పదా అని అమర్ బాగిని తీసుకొని ఇంటికి బయలుదేరతాడు. ఇక బాగి ఏమో మీకెలా తెలిసిందండి, అది ఇంటికి వెళ్ళాక మాట్లాడతాను అని అమర్ సీరియస్గా చెప్తాడు. ఇక బాగి ఖచ్చితంగా ఈయన నా మీద కోపంగా ఉన్నారు, నిర్లక్ష్యంగా ఉన్నందుకు ఈయనకి నా మీద కోపంగా ఉన్నట్టుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని బాగి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాగి అమర్ ఇంటికి రాగానే మనోహరి చూస్తుంది. అమర్కి విషయం తెలిసినట్టుంది. ఇంత నిర్లక్ష్యంగా ఉన్నందుకు ఇప్పుడు ఖచ్చితంగా మిస్సమ్మ మీద కోప్పడతాడు. ఎస్ అని చెప్పేసి మనోహరి అనుకుంటుంది. ఇక అమర్ ఇంటికి రాగానే ఇక అమర్ వాళ్ళ అమ్మ నిర్మలమ్మ, అమర్ నువ్వు కూడా స్కూల్కి వెళ్ళావారా? మీరు ఫోన్ చేశాక విషయం చెప్పాక వెళ్ళకుండా ఎలా ఉంటానమ్మా అని అంటాడు. ఇక బాగి ఏమో అది కాదండి అని అంటూ ఉంటే ఒక్కసారిగా అమర్ మనోహరి చెంప పగలగొడతాడు. దాంతో ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక బాగి ఏమో ఇదేంటి ఈయన మనోహర్ని కొట్టారు అని అనుకుంటూ ఉంటే ఇక మనోహరి ఏమో అమర్ ఏమైంది, నన్నెందుకు కొట్టావు? మనోహరి ఇంకా నటించాలని చూడొద్దు, రణ్వీర్ నాతో మొత్తం చెప్పేశాడు, నువ్వు ఇంతకి దిగజారుతావని అస్సలు అనుకోలేదు, పిల్లలు తినే ఫుడ్లో విషం కలుపుతావా, అసలు నువ్వు మనిషివేనా అని అంటాడు. ఒక్కసారిగా మనోహరి షాక్ అవుతుంది. ఇక బాగి, ఏంటండి మీరు మాట్లాడేది, పిల్లలు తినే ఫుడ్లో విషం కలపడం ఏంటి అని ఆరు బాగి అడగ్గాలే ఆరు షాక్ అయిపోతుంది. ఇక అమర్, మిస్సమ్మ అసలు నువ్వు చేసిన వంటలో రోజు కింద నువ్వు కిచెన్లోంచి బయటికి వెళ్ళినప్పుడు మనోహరి కిచెన్లోకి వెళ్ళడం నేను చూశాను. మనోహరి కిచెన్లోకి వెళ్ళి ఏం చేస్తుందా అనుకున్నాను. తర్వాత తన భర్త రణ్వీర్ని కలిసాకే తెలిసింది అని అనగానే నిర్మలమ్మ, అమర్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అవునమ్మా, మనోహరి భర్త రణ్వీర్ దగ్గర కలిశాను. రణ్వీర్ మనోహరి గురించి నిజం చెప్పాడు.
మనోహరి రణ్వీర్ని డబ్బు కోసం పెళ్లి చేసుకొని అతన్ని మోసం చేసింది. కేవలం నన్ను పెళ్లి చేసుకోవడం కోసం, ఆరుని చంపడం కోసం, తను అనుకున్నది నెరవేరడం కోసం రణ్వీర్ని పెళ్లి చేసుకొని మోసం చేసింది అని అనగానే ఒక్కసారిగా ఆరు అలాగే బాగి, నిర్మలమ్మ, ఇటు మనోహరి అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇలాంటి కమింగ్ ఎపిసోడ్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?